Hello everyone, welcome back to my channel Chotu's Happy Hub. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే దుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. దగ్గరే కదా, ఎప్పుడు వెళ్తూనే ఉంటాం, ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడైనా నార్మల్ డేస్లో అయినా. బట్ ఇప్పుడు మాత్రం మా రిలేటివ్స్ వచ్చారు, సో మేమందరం కలిసి వెళ్ళాలనుకున్నాం కాబట్టి వెళ్ళినాం. రష్ ఏం అంతగా లేదు, తక్కువగానే ఉన్నారు. మేము ఈజీగానే వెళ్ళిపోయినాం, లైన్లో కూడా ఎవరు లేరు. చాలా మంచిగా దర్శనం అయిపోయింది. అయిపోయాక అక్కడ కూర్చున్నాము జస్ట్ అలా టెంపుల్లో. చూడండి చోటు ఎలా చేస్తున్నాడో, అస్సలు కింద విడిచిపెడితే చాలు ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. మేము వెళ్ళకముందే అక్కడ ఏదో ప్రోగ్రామ్ జరిగింది అనుకుంటా. గోపురం ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ మనకి ప్రోగ్రామ్స్ చేస్తారు పైన. చాలామంది అటు సైడ్ నుంచి వస్తున్నారు. మేము వెళ్ళి చూస్తే ఇంకా ప్రోగ్రామ్ అయిపోయింది. సో ఇంకా అక్కడే కొంతసేపు కూర్చున్నాం. చూడండి వాడు ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తున్నాడు. ఇంట్లో మేము ముగ్గురమే ఉంటాం కదా, సో వాడికి మమ్మల్ని చూసి చూసి బయటికి వెళ్ళి కొత్త వాళ్ళని చూసేప్పటికీ చాలా చాలా హ్యాపీగా ఉంటాడు. అసలు మనల్ని మర్చిపోతాడేమో కొద్దిసేపు. బయటికి వెళ్ళాక చూడండి ఎలా ఆడుకుంటున్నాడో, పిలుస్తుంటే కూడా రావట్లేదు, ఎటంటే అటు పరిగెడుతున్నాడు. ఎప్పుడు ఇంట్లోనే ఉండి అలా బయటికి వెళ్ళే వరకు ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అది ఇంకా టెంపుల్కి వెళ్తే ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. చోటు అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు బయటికి వెళ్తే. ఇంకా మేము అక్కడ కూర్చొని ఇంకా అందరం వచ్చాము కదా, చాలా ఫొటోస్ తీసుకున్నాము, ఇంకా ఉండాలి కదా మెమోరీస్. తర్వాత అక్కడ నుంచి శివాలయం ఎప్పుడు వెళ్ళినా ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండే. ఇంకా అయిపోయిన తర్వాత మేము శివాలయం దగ్గరికి వెళ్తున్నాము. నాకు కొంచెం రెస్ట్ దొరికింది అనిపించింది, ఎందుకంటే నేను తప్ప అక్కడ అందరూ అన్నీ ఎత్తుకుంటున్నారు. వాడికి అలా ఎత్తుకొని తిరుగుతూ ఉంటే చాలా ఇష్టం. ఏంటంటే అసలు టెంపుల్స్కి వెళ్తే ఎంత పీస్ఫుల్గా ఉంటుంది కదా, మైండ్ రిఫ్రెష్ అవుతుంది చాలా. సో టెంపుల్స్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి. కొంతమంది టైం ఉండదు, రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం అనుకుంటూ అలా ఉంటారు. బట్ మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అంటే టెంపుల్స్కి వెళ్తూ ఉండాలి. ఇంకా మేము అక్కడ నుంచి శివాలయంకి వెళ్ళాము. ఒక దర్శనం చేసుకొని వచ్చి కాసేపు వల్ల బయట కూర్చున్నాము. నేను చుట్టూ కాసేపు ఆడుకున్నాం. తర్వాత టైం అయిపోయిందని చెప్పి ఇంకా మెల్లిగా ఇంటికి వెళ్ళిపోయాము. Thanks for watching. Subscribe చేసుకోవచ్చు కదా. బాయ్.